హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మనకి డైలీ యూజ్ అయ్యే మంచి మంచి టిప్స్ అనమాట. మీకైతే చాలా బాగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. సో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం బనానాస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక 2-3 డేస్ అయ్యేసరికి పండిపోతాయి. సో అలా పండకుండా కొన్ని డేస్ అయినా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలి. సో మనం తెచ్చుకున్నప్పుడు వెంటనే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, సో దీన్ని ఇలా కాడల వైపు మొత్తం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇంట్లో ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కాబట్టి దాంతో అయినా చుట్టుకుంటే సరిపోతుంది టైట్గా. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా మనమైతే ఇంట్లో దేవుడి ఫోటోలకి డైలీ ఇలా పూజ చేసినప్పుడు పువ్వులు పెడుతూ ఉంటాం కదా, సో పువ్వులు అనేవి పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా మంచిగా ఉండాలి, ఎన్ని పువ్వులైనా పెట్టుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇలాంటి బ్యాంగిల్స్ ఒకటి తీసుకొని 3 తీసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ అయినా లేదంటే నార్మల్ టేప్ అయినా మొత్తం అతికించుకొని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎన్ని ఫ్లవర్స్ అయినా మంచిగా పడిపోకుండా ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది ఇళ్లలో అయితే ఎలుకల సమస్య ఉంటుంది కదా. సో ఎలుకలు ఎన్నిసార్లు ఏది ట్రై చేసినా కూడా ఎలుకలు అనేవి పోవు. అలా పోకుండా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. నాకు ఈ మధ్యనే తెలిసింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చూపిస్తుంది జిల్లేడు చెట్టు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ జిల్లేడు ఆకులని కనుక మనం ఎలుకలు ఎక్కడెక్కడ వస్తున్నాయో ఆ ప్లేస్లలో పెడితే నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేస్తే సరిపోతుంది. ఎలుకలు అనేవి అస్సలు కనిపించవు, మనకైతే అస్సలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జవ్వాదు పొడి. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే బయట పూజ స్టోర్లో అయితే కంపల్సరీగా ఉంటుంది. సో కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది దీని గురించి. సో ఇది మనం బయటికి వెళ్ళినప్పుడు పర్ఫ్యూమ్స్ స్ప్రే కొట్టుకొని వెళ్తూ ఉంటారు కదా, సో అలా కాకుండా ఇలా మంచిగా న్యాచురల్గా ఉండే ఈ జవాదు పొడిని కొంచెం చేతిలో వేసుకొని కొంచెం వాటర్, లిటిల్ బిట్ వాటర్ అయినా లేదంటే వ్యాజ్లిన్లో అయినా ఇలా మిక్స్ చేసి మన హ్యాండ్స్కి ఇంకా చెవి వెనకాల పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. బయటికి వెళ్ళి మార్నింగ్ ఈవినింగ్ వచ్చే వరకు కూడా మంచి స్మెల్ అనేది అలానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఈ సమ్మర్లో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఈ జవాదు పొడి ఓన్లీ దీనికే కాదు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం మిక్సీ జార్ని డైలీ వాడుతూ ఉంటాం కదా, దేనికో దానికి కొంచెం ఆ బ్లేడ్స్ అనేవి ఎప్పుడో ఒకసారి ఫేస్ చేస్తూనే ఉంటాము, అవి టైట్గా అయిపోతూ ఉంటుంది. సో దానికోసం అని బయటికి వెళ్ళి రిపేర్ చేయించని అవసరం లేదు. ఇంట్లోనే ఇలా కోకోనట్ ఆయిల్ కొంచెం వేసి ఒక 10 మినిట్స్ వదిలేసి తర్వాత మిక్సీ గ్రైండ్ వేసుకుంటే సరిపోతుంది. మంచి బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ వస్తుంది అనమాట. ట్రై చేయండి తప్పకుండా ఇంట్లోనే. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇది సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళినప్పుడు అయితే వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. సో వాటర్ బాటిల్ అనేవి క్యారీ చేసినప్పుడు ఈ ఎండకి అస్సలు ఎంత కూల్ వాటర్ తీసుకెళ్ళినా కాసేపు అవ్వగానే వేడిగా అయిపోతాయి కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వాల్సిందే. మన ఇంట్లో ఇలాంటి కర్చీఫ్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో అది బాగా తడి చేసుకొని ఇలా బాటిల్కి కనుక చుట్టుకొని మనం తీసుకెళ్ళామంటే మంచిగా చల్లగా ఉంటాయి. అది డ్రై అయిపోగానే అలా తడుపుకుంటే సరిపోతుంది. వాటర్ అనేవి మనం చల్లగా తీసుకెళ్తే చల్లగానే ఉంటాయి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా syrup బాటిల్స్ అయితే అయిపోయాక వేస్ట్గా పడేస్తాం కదా. సో అలా పడేయకుండా మన ఛానల్లో చాలా reuse ideas అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇలా అయితే బాటిల్కి క్యాప్ ఉంటుంది కదా, సో క్యాప్ పైన ఇలా పేపర్ది ఎక్స్ట్రా ఉంటుంది కదా. సో దీన్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక 2 పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో మనం హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో ఏదైనా ఫంక్షన్లకి. సో హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకోగానే ఆ చెవు అనేది మొత్తం ఇలా సాగిపోతుంటుంది. అలా సాగిపోకుండా ఉండాలంటే చిన్న టిప్ ఫాలో అవ్వాల్సిందే. సో ఇలా కట్ చేసుకున్న వీటిని ఇలా ఇయర్ రింగ్ పెట్టుకొని బ్యాక్ సైడ్ సీల కంటే ముందు ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ సీల పెట్టుకుంటే ఆ చెవులు అనేవి సాగిపోకుండా టైట్గా ఉంటుంది. మనం ఎంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మన చెవు అనేది సాగిపోకుండా ఉంటుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా టిప్స్ తెలుసుంటే కామెంట్లో షేర్ చేయండి అది కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి బిస్కెట్ ప్యాకెట్స్ లేదంటే లేస్ ప్యాకెట్స్ అలా కొంటూ ఉంటాం కదా. సో ఇలా కొన్ని తినేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు ఓపెన్ చేశాక. సో అవి అలానే పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి, నెక్స్ట్ టైం వాళ్ళు తిననే తినరు కదా. సో అలాంటప్పుడు ఇలా ఒక బాక్స్ తీసుకొని ఆ బిస్కెట్స్ అన్నీ ఓపెన్ చేసిన బిస్కెట్స్ అన్నీ అందులో వేసి కొన్ని బియ్యం అయితే వేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీనెస్ తగ్గకుండా మెత్తగా అవ్వకుండా ఉంటాయి ఎన్ని రోజులైనా. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొన్ని బియ్యం వేసి మూత పెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే బల్లులు కంపల్సరీగా ఉంటాయి కదా అందరి ఇంట్లోనూ. మెయిన్గా ఇలా కిచెన్లో పొయ్యి దగ్గర అయితే స్టవ్ దగ్గర కనిపిస్తూనే ఉంటాయి. సో అలా కనిపించకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, సో వైట్ వెనిగర్ కొంచెం వేసి వైట్ వెనిగర్ అందులో కొన్ని వాటర్ వేసి స్ప్రే బాటిల్ అయినా లేదంటే నార్మల్ బాటిల్లో అయినా వేసుకొని స్ప్రే చేసుకుంటే ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయి అక్కడ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆ స్మెల్కి అనేది బల్లులు అయితే అస్సలు కనిపించవండి. తప్పకుండా ట్రై చేయండి, 100% వర్క్ అవుతుంది. బల్లులు అంటే భయం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది చిన్నపిల్లలకి ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఎందుకంటే పిల్లలకి చైన్స్, గోల్డ్ చైన్స్ కానీ లేదంటే ఇలాంటివి ఎలాంటి జ్యువెలరీ అయినా పెట్టినప్పుడు ఎక్కడ పడేసుకుంటారో అని టెన్షన్ అయితే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలా మనం చైన్ వేశాక ఉక్స్ పెట్టేశాక మన ఇయర్ రింగ్కి వెనకాల ఉంటుంది కదా, సో సీలా అది పెట్టుకుంటే సరిపోతుంది. టైట్గా ఉంటుంది చాలా. ఒకసారి ట్రై చేయండి. అస్సలు మనం తీస్తే కానీ అస్సలు రాదండి, చాలా టైట్గా ఉంటుంది. సో వీడియో అయితే యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.